శ్రీ గురుచరిత్ర ఆరవ అధ్యాయము శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీయ నమ శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన సూక్ష్మరూపి అయిన జీవుడు మాతృగర్భంలో ప్రవేశించి తల్లి శరీరం చేత సంపాదించబడిన అన్నరసంతో తన దేహం నిర్మిస్తాడు తర్వాత దానిని కేంద్రంగా తీసుకుని తన జీవనాన్ని సాగిస్తాడు అలానే కేవలం చైతన్య స్వరూపుడైన పురుషుడు ప్రకృతి సహాయంతో ఈ సృష్టి రచన చేస్తాడు అలా ఏర్పడిన మానవ దేహంలోని కొన్ని కీలక స్థానాలలో ప్రాణశక్తి ప్రత్యేకంగా కేంద్రీకృతమై ఉన్నట్లే ఈ భూమి మీద కూడా కొన్ని క్షేత్రాలు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలుగా ఏర్పడతాయి వాటిని పుణ్యక్షేత్రాలంటాము ఆయా శరీర కేంద్రాలలో రక్త కణాల ద్వారా శరీరగత ధాతువులన్నీ వాటి మాలిన్యాన్ని పరిత్యజించి పవిత్రమైనట్లు భూమి మీద మానవాళి కూడా ఆ క్షేత్రాలను దర్శించి పవిత్రులవుతారు నిరంతరం ఇట్టి క్రియ జరగడం వలన శరీరగత కేంద్రాలు కాలగతిని అనుసరించి మిగిలిన శరీరమంతటిలాగే శిథిలమవుతూ ప్రాణశక్తి చేత మరల మరల పునరుజ్జీవనం చేయబడుతుంటాయి అలానే అసంఖ్యాకులైన మానవులను ఆధ్యాత్మికంగా పరిశుద్ధం చేసే పుణ్యక్షేత్రాలు కూడా కాలగతిలో మలినమవుతాయి అప్పుడు సిద్ధ పురుషులు వాటిని దర్శించి పునరుజ్జీవనం చేస్తారు తీర్థ కురువంతి తీర్థాన్ని తీర్థత్వాన్ని పునఃప్రతిష్ఠిస్తారు అని శాస్త్రాలు చెబుతాయి అలానే శ్రీపాదస్వామి చేత పవిత్రం చేయబడిన ఒక క్షేత్రం గురించి ఈ అధ్యాయం చెబుతుంది అటువంటి క్షేత్రం దర్శించినప్పుడు దానిని పునరుద్ధరించిన శ్రీపాదస్వామి యొక్క లీలను ఆ క్షేత్రవాసాన్ని స్మరించాలి అటువంటి అవతార పురుషులు ఈ క్షేత్రంలో కొద్ది కాలం ఉన్నా అటు తర్వాత సూక్ష్మ రూపంలో వారు అక్కడ ఉంటారని గుర్తుంచుకోవాలి ఆరు ఏడు అధ్యాయాలు ఈ విషయాన్నే వివరించాయి కథారంభము నామధారకుడు ఇలా అన్నాడు కాశీ బదిరి కేదారం వంటి క్షేత్రాలు ప్రసిద్ధమైనందువలన శ్రీపాదస్వామి అక్కడకు వెళ్ళారు కానీ వారు గోకర్ణానికి వచ్చారని మీరు చెప్పారు ఆ క్షేత్ర ప్రాధాన్యత వివరించగోరుతున్నాను దానికి సిద్ధుడు ఇలా చెప్పారు పూర్వం రావణాసురుని తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి నిత్యము మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తుండేది బలగర్వితుడైన రావణుడు అది చూచి శంకరినితో కూడా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలనుకున్నాడు అతడు అక్కడకు వెళ్ళి తన శక్తిని అంతా ప్రయోగించి ఆ పర్వతాన్ని నెత్తికెత్తుకున్నాడు అప్పుడు భూమి కంపించిపోయింది లోకాలన్నీ అకాల ప్రళయంలో నశిస్తాయని తలచి అట్టి ఆపదను నివారించమని పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థించింది శివుడు రావణుడిని కైలాస పర్వతం క్రింద అణిగిపోయేటట్లు త్రొక్కాడు అప్పుడు రావణుడు ప్రాణాపాయంలో పడి దీనాతి దీనంగా శంకరుని ధ్యానించాడు కరుణా సముద్రుడైన కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుని లేవనెత్తాడు అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధురగానం చేశాడు మనోహరమైన అతని గానానికి ప్రీతి చెందిన శంకరుడు అతనిని వరం కోరుకోమన్నాడు అప్పుడు ఆ రాక్షసరాజు దేవ బంగారంతో చేయబడిన నా లంకాపురం వంటిది ఇంకెవరికీ లభించేది కాదు సాక్షాత్తు లక్ష్మీదేవియే నాకు దాసి చతుర్ముఖుడైన బ్రహ్మే నా జ్యోతిష్కుడు యమధర్మరాజు నా సేవకుడు సర్వదేవతలు నా పరిచారకులు అటువంటి నాకు ఎక్కడా ఏది దుర్లభం కాదు ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుపోదామని వచ్చాను శంకర నీవు వరమయ్యదలుచుకుంటే నేను కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుపోయేలా అనుగ్రహి అని కోరాడు అప్పుడు కైలాసపతి రావణ ఈ కైలాస పర్వతంతో ఏమి సాధిస్తావు దానిని మించిన నా ఆత్మలింగం ప్రసాదిస్తాను దీని వలన నీవు నా అంతటి వాడబౌతావు నీ లంకా నగరమే కైలాసం అంతటి శ్రేష్టమవుతుంది అని అతనికి ఆత్మలింగం అనుగ్రహించాడు దానిని తీసుకుని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరాడు ఇదంతా చూచిన నారదుడు ఈ వృత్తాంతం బ్రహ్మకు విష్ణువుకు విన్నవించాడు ఆ ముగ్గురు శివుని దగ్గరకు వెళ్ళి ఎంత పని చేశావు రావణునికి ఆత్మలింగం ఎందుకు ఇచ్చావు సర్వప్రాణి కోటికి కంటక ప్రాయుడు లోక భయంకరుడు అయిన రావణుడు నీ అంతటి వాడు కావడం తగునా అని వాపోయారు అప్పుడు శంకరుడు అతని గానానికి పరవశించి ఆత్మలింగం ఇచ్చాను వాడిప్పటికి లంకకు చేరి ఉండడు ఉపాయం ఆలోచించు అని విష్ణువుతో చెప్పాడు అది విని శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా ఆత్మలింగాన్ని చేజిక్కించుకోమని నారదుణ్ణి గణపతిని ప్రేరేపించాడు అప్పుడు దేవర్షి అయిన నారదుడు మనోవేగంతో రావణుని వద్దకు పోయి రావణ ఎక్కడ నుండి వస్తున్నావు ఎక్కడకు పోతున్నావు అన్నాడు రావణుడు శివుని ప్రసన్నం చేసుకుని ఆత్మలింగాన్ని పొంది లంకకు పోతున్నాను అని దానిని చూపాడు రావణుణ్ణి మాటలతో ఏమార్చాలని నారదుడు రావణ పూర్వం ఒక భయంకరమైన జంతువు అడవిదున్నలనన్నిటినీ చంపుతుండేది త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ములలో నుంచి తలా ఒక లింగము తీసుకున్నారు ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు ఈ లింగం సత్సంబంధమైనదే గాబోలు ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది సాక్షాత్తు శివ సాయుధ్యం ప్రసాదింపగలదు అని దాని ప్రభావం వివరించబోయాడు రావణుడు మహర్షి దీని ప్రభావం వినడానికి నాకు ఇప్పుడు తీరిక లేదు తొందరగా వెళ్ళాలి అన్నాడు ఆ దేవర్షి రావణ సంధ్యా సమయం దాటిపోతున్నదే నీవెలా విడతావు అని అక్కడే కూర్చున్నాడు ఇంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడకు వచ్చాడు అతనిని చూచి రావణుడు నీవెవరు ఎవరి పిల్లవాడవు ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు ఆ బ్రహ్మచారి నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి నన్ను పోనివ్వు నిన్ను చూస్తేనే నాకు భయమేస్తుంది అన్నాడు అప్పుడు రావణుడు ఓ బ్రహ్మచారి నేను సంధ్య వాచుకుని వచ్చే వరకు ఈ శివలింగాన్ని పట్టుకో నాకు ఈ సహాయం చేస్తే నీకు సువర్ణమయమైన నా లంకా పట్టణం చూపిస్తాను నీకు ఇష్టమైతే అక్కడే హాయిగా ఉండవచ్చు అన్నాడు ఆ వటువు అమ్మో ఇంత బరువైన శివలింగాన్ని నేను అంతసేపు మోయగలనా అయినా రాక్షసి నివాసం చేత భయంకరమైన ఆ లంక పురిక్కి నేను బాబు అన్నాడు రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి శివుడిచ్చిన ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకే సమీపంలోని సముద్రం వద్దకు బయలుదేరాడు ఆ బ్రహ్మచారి రావణ దీనినిక మోయలేనప్పుడు ఎలుగెత్తి మూడుసార్లు పిలుస్తాను అప్పుడు నీవు రాకపోతే దీనిని ఇక్కడే స్థాపిస్తాను అన్నాడు రావణుడు ప్రక్కకు వెళ్ళినదే తడవుగా గణపతి అతనిని మూడుసార్లు పిలిచి అతడు రాని కారణంగా స్వర్గంలోని దేవతలందరూ చూస్తుండగా హరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేశాడు తర్వాత రావణుడు తిరిగి వచ్చి పట్టరాని కోపంతో లింగాన్ని చూచాడు భూమి కంపించిందే గాని ఆ లింగం కొంచెమైనా కదలలేదు అందుకే దానికి మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది అది ఆవు చెవి ఆకారాన్ని ఉండడం వలన ఆ క్షేత్రానికి గోకర్ణమని పేరు వచ్చింది నామధారక దానిని భూ కైలాసం అనవచ్చు అక్కడ శివుడు సపరివారముగా నివసిస్తాడు అందుకే అది సజ్జనులందరికీ ఆశ్రయమైంది అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు ఆ క్షేత్రంలో దేవర్షులు రాక్షసులు మానవులు చివరకు పశుపక్ష్యాదులు కూడా శివుని అనుగ్రహం వలన తమ అభీష్టాలను పొందారు అంత పవిత్రమైన క్షేత్రం మరొకటి లేదు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి